చాలా కాలం క్రితం తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను ఇబ్బంది పెట్టి అన్ని చోట్ల హింసకు కారణమయ్యాడు. ఆ సమయంలో శివుడు పార్వతీ దేవి నుండి కార్తికేయుడు జన్మించాడు. ఆరు రోజులకు ఆరుముఖులు కలిగిన బాలుడిగా పుట్టి తారకాసురుడిని సంహరించాడు. ఆయన పరాక్రమాన్ని గుర్తుగా తమిళనాడులో ఆరుపడైవీడు అనే ఆరు పవిత్ర ఆలయాలు వెలిశాయి. ఈ ఆరు ఆలయాలు: ఒకటి తిరుప్పరంకుండ్రం, శివకుమారునిగా జన్మించిన తర్వాత శక్తిని పొందిన స్థలం. రెండు తిరుచెందూరు, తారకాసురుడిని సంహరించిన స్థలం. మూడు పళని, భక్తుల కోసం తల్లిదండ్రుల దైవధనాన్ని విడిచిపెట్టిన స్థలం. నాలుగు స్వామిమలై, శ్రీకృష్ణునికి జ్ఞానం బోధించిన పవిత్ర స్థలం. ఐదు తిరుత్తాణి, శాంతిగా నిలిచిన పరమ దివ్యక్షేత్రం. ఆరు పజహముదిర్చోలై, అరణ్యంలో భక్తులకు జ్ఞానాన్ని పంచిన స్థానము. ఈ ఆరు దేవాలయాలను కలిపి ఆరుపడైవీడు అని పిలుస్తారు. వీటి దర్శనంతో అనేక జన్మల పుణ్యం కలుగుతుంది అని పెద్దలు చెబుతారు. subramanya swami అనుగ్రహంతో భక్తులు శాంతి, విజయం, జ్ఞానం పొందుతారు.